హలో అండి, welcome back to Venus kitchen. ఈరోజు వీడియోలో Gujarati special tea time snack అయిన ఘాటీ రెసిపీని ఇంట్లోనే స్వీట్ షాప్ స్టైల్లో లాగా పర్ఫెక్ట్గా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. ఈ వీడియోలో చూపించిన మెజర్మెంట్స్ని, ట్రిక్స్ని ఫాలో అయ్యే చేసినట్లయితే స్వీట్ షాప్లో కంటే ఇంట్లో చేసిన ఘాటీని చాలా టేస్టీగా అనిపిస్తుంది. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూసి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. రెసిపీ కనుక నచ్చితే ఒక లైక్ చేసి ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ఘాటీ రెసిపీని ప్రిపేర్ చేయడం కోసం ముందుగా పిండిని కలుపుకోవడం కోసం వెడల్పుగా ఉండే ఒక బౌల్ని తీసుకుని అందులోకి జల్లెండి పెట్టుకుని రెండు కప్పుల వరకు శనగపిండిని వేసుకోవాలి. ఏదైనా ఒక కప్పును కొలతగా పెట్టుకుని తీసుకున్నట్లయితే అన్నిటినీ అదే కప్పుతోటి కొలుచుకుని తీసుకోవచ్చు. ఇప్పుడు ఈ శనగపిండిని జల్లించి తీసుకోవాలి. ఇలా జల్లించి తీసుకుంటే పిండిని కలుపుకునేటప్పుడు ఉండలు ఎక్కువ ఫామ్ అవ్వకుండా ఈజీగా కలుపుకోవచ్చు. తర్వాత ఇందులోకి హాఫ్ టీ స్పూన్ వరకు మిరియాల పొడిని, ఒక టీ స్పూన్ వామును వేసుకోవాలి. వామును కొద్దిగా ఇలా నలిపి వేసుకున్నట్లయితే ఫ్లేవర్ బాగుంటుంది. ఇప్పుడు వీటన్నిటిని పిండిలోకి బాగా కలిసేటట్లుగా ఒకసారి కలుపుకొని ఈ బౌల్ని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక మిక్సీ జార్ని తీసుకుని ఇందులోకి ముందుగా పాపట్కర్ని వేసుకోవాలి. ఈ పాపట్కర్ కూడా బేకింగ్ సోడా లాంటిదేనండి. దీనిని ఎక్కువగా అప్పడాలు, ఫ్రై అంస్, మనం చిప్స్ వేయించుకుంటాం కదా, అలాంటి వాటిల్లో ఉపయోగిస్తూ ఉంటారు. అలాగే ఘాటీ లాంటి రెసిపీస్లో కూడా ఉపయోగిస్తూ ఉంటారు. ఈ పాపడ్కర్ ఆన్లైన్లో అలాగే కొన్ని రకాల కిరాణా షాప్స్లో కూడా అందుబాటులో ఉంటుంది. వంద గ్రాములు ఇంచుమించుగా హండ్రెడ్ రూపీస్ దాకా ఉండొచ్చండి. ఇది ఏ పిండిలో వేస్తామో ఆ పిండిని ఆయిల్లో ఫ్రై చేసేటప్పుడు బాగా పొంగుతుంది. అలాగే ఫుడ్ ప్రిపేర్ అయిన తర్వాత చాలా లైట్గా అనిపిస్తుంది. మీకు ఎగ్జాంపుల్ అప్పడమేనండి. అప్పడాల్లో ఈ పాపడ్కర్ని ఎక్కువగా ఉపయోగిస్తూ ఉంటారు. ఒక కప్పుకి పావు టీ స్పూన్ చొప్పున రెండు కప్పులకి ఒక హాఫ్ టీ స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. దీనికి బదులుగా మన ఇంట్లో అందుబాటులో ఉండే బేకింగ్ సోడానైనా సరే ఉపయోగించుకోవచ్చు. అలాగే ముప్పావు టీ స్పూన్ వరకు ఉప్పును వేసుకోవాలి. అరకప్పు వరకు ఆయిల్ని వేసుకోవాలి. పావు కప్పు వరకు నీళ్ళని కూడా వేసుకోవాలి. వీటన్నిటిని కూడా మిక్సీ జార్లో వేసుకుని రెండు మూడు సార్లు గ్రైండ్ చేసుకున్నట్లయితే ఇలా పేస్ట్లా వస్తుందండి. మరీ పలుచగా కాకుండా ఇలా కొంచెం తెలుపు రంగు వచ్చి థిక్గా అయ్యేంత వరకు గ్రైండ్ చేసుకోండి. ఒకటి రెండు సార్లు గ్రైండ్ చేస్తే మీకు పల్చగా ఉంటుంది. అలాగే ఇలా థిక్గా రాదండి. కొంచెం ఎక్కువసేపు గ్రైండ్ చేస్తే ఇలా తెల్లటి రంగులోకి వచ్చి థిక్గా పేస్ట్ వస్తుంది. ఇప్పుడు ఇలా గ్రైండ్ చేసుకున్న ఈ పేస్ట్ని ముందుగా జల్లించి పెట్టుకున్న శనగపిండిలోకి వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఎటువంటి నీళ్లు వేయకుండా ఈ పేస్ట్తోనే పిండి అంతటిని ముందు బాగా కలుపుకోవాలి. పిండి అంతటిని నీళ్లు వేయకుండా ఇలాగే కలుపుకుంటే ఇలా ముద్దగా వస్తుందండి. అయితే ఈ ఘాటీ రెసిపీ కోసం మనకి ఇలా ముద్దలా కాకుండా కొంచెం మెత్తగా ఉండాలి. అందుకోసం మరొక పావు కప్పు నీళ్లు కొద్ది కొద్దిగా వేసుకుంటూ పిండిని కలుపుకోవాలి.
కొద్ది కొద్దిగా నీళ్లు వేసుకుంటూ కలుపుకున్నట్లయితే పిండి రంగు మారుతుంది, అలాగే పిండి కూడా కొద్దిగా పలచబడుతుంది. ghatiya recipe కోసం పిండి కొంచెం పలచగానే ఉండాలి. ఇలా పిండి రంగు మారిపోయిన తర్వాత ఇక్కడ నుంచి ఒక ఏడెనిమిది నిమిషాల పాటు పిండిని బాగా కలుపుకోవాలి. పిండి కొంచెం పలచగా ఉండి స్మూత్గా ఉన్నప్పటికీ కూడా ఇలా కొద్దిసేపు కలుపుకోవడం వల్ల పిండి ఇంకా స్మూత్గా అవుతుంది, అలాగే కలర్ కూడా ఇంకా లైట్గా వస్తుంది. ఈ కలర్లోకి వచ్చేంత వరకు కూడా పిండిని ఒక ఏడెనిమిది నిమిషాల పాటు బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత పిండి మొత్తాన్ని దగ్గరగా చేసి పెట్టుకోండి. ఇప్పుడు ghatiya recipe కోసం మురుకుల మిషన్లో ఏ ప్లేట్ వాడాలో చూద్దామండి. మామూలుగా అయితే బూందీకి ఎలా సెపరేట్గా గరిటె ఉంటుందో ఈ ఘాటీకి కూడా సెపరేట్గా ఒక గరిటె ఉంటుందండి. ghatiya recipe కోసం ఉపయోగించే గరిటెలో ఇంచుమించుగా హోల్స్ ఇదే షేప్లో ఉంటాయి, కానీ ఇది ఉపయోగించినట్లయితే మీకు పెర్ఫెక్ట్గా షేప్ అనేది రాదు. ఇలా ప్లస్ గుర్తులో ఉండే ప్లేట్ను ఉపయోగించినట్లయితే మీకు ఇంచుమించుగా ghatiya recipe బయట ఎలా ఉంటుందో దానికి దగ్గరగా షేప్ అనేది వస్తుంది. ఇంకా మురుకులకు ఉపయోగిస్తాం కదా స్టార్ సింబల్, ఆ ప్లేట్నైనా సరే మీరు వేసుకోవచ్చు. ఇలా ప్లస్ గుర్తు కానీ లేదా స్టార్ సింబల్ ఉండే ప్లేట్ని కానీ వేసుకుని మురుకుల మిషన్లో లోపల భాగంలో ఆయిల్ని అప్లై చేసుకుని రెడీ చేసుకున్న పిండిని మురుకుల మిషన్కి సరిపడా పెట్టుకుని మూత పెట్టుకుని మిషన్ని ఇలా రెడీగా ఉంచుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని వేడి చేసుకోవాలి. నూనె బాగా వేడైన తర్వాత మంటను లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మాత్రమే రెడీ చేసుకున్న పిండిని ఆయిల్లోకి ఒత్తుకోవాలి. పిండిని వేసుకునేటప్పుడే కాదండి, ఫ్రై చేసుకునేటప్పుడు కూడా లో టు మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసినట్లయితే తొందరగా పిండి పొంగి షేప్ అవుట్ అవుతుంది, అలాగే కలర్ కూడా చాలా త్వరగా మారిపోతుంది. కనుక నిదానంగా లో టు మీడియం ఫ్లేమ్లో రెండు వైపులా కూడా లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా కొద్దిగా రంగు మారగానే ఆయిల్లో నుంచి బయటకు తీసుకోండి. పిండిని చాలా స్మూత్గా కలుపుకుంటాం కాబట్టి ఆయిల్లో పిండి అనేది ఈజీగా డ్రాప్ అవుతుంది. ఎక్కువగా కష్టపడాల్సిన అవసరం కూడా లేదండి. చాలా ఈజీగా వీటిని ఆయిల్లో వేసుకోవచ్చు. ఇలాగే మిగిలిన పిండితోటి అన్నిటినీ ప్రిపేర్ చేసుకోవాలి. ఈ పద్ధతిలో చేసిన ఘాటి అయితే చాలా గుల్లగా వస్తాయండి. క్రష్ చేయాల్సిన పని లేకుండా చేతులతో ముట్టుకుంటేనే విరిగిపోతాయి, అంత గుల్లగా ఉంటాయి. మీరు ఇక్కడ చూసినట్లయితే పైన క్రిస్పీగా లోపల గుల్లగా భలే రుచిగా ఉంటాయి. ఈ పద్ధతిలో మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. స్వీట్ షాప్స్లో దొరికే ఘాటి కంటే కూడా మీరే చాలా పెర్ఫెక్ట్గా చేయగలరు. మరి ఎంతో సింపుల్గా చేసుకునే ఘాటి రెసిపీని తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్స్ మిస్ అవ్వకుండా ఉండడం కోసం పక్కనే ఉండే బెల్ ఐకాన్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. Thank you so much for watching.